March రెండవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ ఒక vyakthi karananga jarigedi ide. dhanassu రాశి వారికి మరి ఒక vyakthi karananga ఏం జరుగుతుంది, dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి బృహస్పతి మరియు గురువు. ఇక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఎక్కువగా వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు ఉంటాయి. అయితే ఇక ముందు అంటే ఈ ఈ మధ్యకాలంలో వీరు దాన ధర్మాలు చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే గోమాతకి కానీ లేదా మూగ జీవులకి, కాకులకి, కుక్కకి, గోమాతకి, ఇలా పక్షులకి, మూగ జీవులకి ఆహారం పెట్టడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు కూడా. ఇక ఈ రాశివారు అత్యంత గొప్ప వ్యక్తులు. దానితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. చాలా మంచి వ్యక్తులు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా మంచితనాన్ని కోరుకుంటూ ఉంటారు. అలానే వీరు నాయకత్వమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు నాయకత్వమైనటువంటి లక్షణాలతో పాటు దాన ధర్మం చేయటానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలానే వీరు దానితో పాటు వీరు చాలా నాయకత్వమైనటువంటి లక్షణాలతో పాటు నాయకత్వమైనటువంటి లక్షణాలతో పాటు అయితే వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉండటం వల్ల ఖచ్చితంగా అనుకున్నది సాధించి తీరుతారు. అదేవిధంగా వీరు జీవితంలో పై స్థాయిలో ఉండాలి అని కోరుకుంటారు. దానికి తగినట్టుగా తగినట్టుగానే శ్రమపడుతూ ఉంటారు. దానికి తగినట్టుగానే కష్టపడుతూ ఉంటారు. కనుక ఈ రాశి వారు చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులు. అంటే వీరు ఒక్కసారి ఏదైనా అనుకుంటే గనక తప్పకుండా అది సాధించే అంతవరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు.
దానికి తగినట్లుగానే వీరి తెలివితేటలు ఉంటాయి. కనుక ఈ dhanassu రాశివారు ఎవరైతే ఉన్నారో అధికమైనటువంటి తెలివితేటలను కలిగి ఉంటారు. అధికమైనటువంటి ఉన్నత స్థాయికి చేరుకోవాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. కనుక వీరు అధికమైనటువంటి తెలివితేటలతో పాటు దానగుణంతో పాటు క్ష క్షమాగుణం అధికంగా ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా చిన్న పొరపాటు చేసినా తప్పు చేసినా సరే క్షమిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ యొక్క dhanassu రాశివారు. అయితే ఈ సమయంలో ప్రయత్నాలు ఉత్సాహకరంగా సాగుతాయి అని చెప్పుకోవచ్చు. అలానే సంకల్ప బలంతో లక్ష్యాన్ని సాధిస్తారు. బాకీలను లౌక్యంగా సులువుగా వీరు చేసుకుంటూ ఉంటారు. ప్రణాళికబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. ఊహించని ఖర్చులుంటాయి. ధనం మితంగా వ్యయం చేయండి, అంటే చాలా తక్కువగా ఖర్చు పెట్టండి. అంటే వీరు వృధా ఖర్చులు చేయకపోవటం, ఫ్యూచర్ కోసం ఏవైనా ప్లానింగ్స్ చేయటం కానీ సేవింగ్స్ చేయటం కానీ చేయటం మంచి ఫలితం వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే వ్యయం చేయండి. కీలక చర్చల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి చర్చలు ఏవైతే ఉన్నాయో అందులో పాల్గొనటానికి ఎక్కువగా అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. దానితో పాటు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎప్పుడూ కూడా ఇతరులని అంటే కించపరచడానికి ప్రయత్నించరు. అలానే వీరు రుణ అంటే రుణాలు తీసుకోవటం వల్ల లేదా అంటే అప్పులు చేయటం వల్ల రుణ ఒత్తిడి అనేది కలుగుతుంది. మనశ్శాంతి అనేది ఉండదు. చిన్న విషయానికే చికాకు పడతారు. అలానే కొందరు వ్యక్తులు నిరుత్సాహపరు పరుస్తారు. అలానే పట్టుదలతోనే కార్యాలయ కార్యాలు సాధిస్తారు. ఖర్చులు విపరీతంగా చేప విపరీతంగా ఉంటాయి. చేపట్టిన పనులు సాగుతాయి. వేడుకలకు హాజరవుతారు. ఇంటి అలౌక్యంగా అంటే వదిలేసి వెళ్ళకండి. ఇంటిని ఎప్పుడూ కూడా అలౌక్యంగా వదిలేసి వెళ్ళవద్దు. అంటే ఇంట్లో ఎవరైనా ఒకరు తప్పకుండా ఉండాలి అని చెప్పుకోవచ్చు. ఇక ఇలా ఇంట్లో ఎవరైనా ఒకరు తప్పకుండా ఉండటం వల్ల వీరికి మంచి ఫలితం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా ఇంటిని చూస్తూ ఉండాలి. అలానే వీరు ఈ సమయంలో ధనానికి అంటే లోటు లేకుండా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. అలానే వీరు జీవితం పట్ల అవగాహనను కలిగి ఉంటారు. మంచి అవగాహన ఉంటుంది వీరికి జీవితం పట్ల. జీవితంలో వీరు పై స్థాయికి ఎదగాలి అని చాలా కష్టపడుతూ ఉంటారు. వీరు అత్యంత గొప్ప వ్యక్తులు కూడా. వీరు జీవితంలో అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ సాధించి తీరుతారు. అలానే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనలు కావచ్చు, కోరికలు కావచ్చు, వీరికి అంటే అనుకూలంగా ఉంటాయి. వీరి యొక్క ఆలోచనలు గురిపెట్టిన బాణం వలె ఉంటాయి. వీరు ఒక్కసారి ఏదైనా మనస్సులో అనుకున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ అది సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గోచారం అనేది వీరికి అనుకూలిస్తుంది. గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉంటాయి.
వీరు జీవితంలో అత్యంత గొప్ప వ్యక్తులుగా ఎదిగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం కూడా ఫలిస్తుంది అని చెప్పుకోవచ్చు. వీరికి అంటే సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. సమాజం వీరిని గుర్తిస్తుంది. వీరి యొక్క మంచి పేరు ప్రతిష్ట అనేది సమాజం అంటే తీసుకోగలుగుతుంది. ఎందుకంటే వీరు ఎవరు ఏ చిన్న ఆపదలో ఉన్నా సరే అందరినీ కూడా ఆదుకుంటారు అని చెప్పుకోవచ్చు. వీరు అంటే ఎవరైనా ఏదైనా ఆపదలో ఉన్నారు అంటే చాలా ముందుంటారు. మరి ఈ యొక్క dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి శుభవార్తలు వస్తాయో తెలుసుకుందాం. ఏ వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఒంటరిగా ఉండేటటువంటి dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అనుకూలంగా ఉండటం వల్ల ఇక ఈ dhanassu రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. తప్పకుండా ఆ వ్యక్తి కారణంగా మీకు మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి వల్ల మీరు చాలా సంతోషంగా కూడా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి మీ జీవితంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి పాత్రను కూడా పోషిస్తారు. అయితే ఈ రాశి వారికి ఖచ్చితంగా ఆ వ్యక్తి పరిచయం కావటం వల్ల వీరి జీవితమే మారిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే హఠాత్తుగా వారి యొక్క పరిచయం వల్ల మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయంటే వారి జాతకం వల్ల మీకున్న సమస్యలు తొలగిపోతాయి. వారి జాతకంతో మీ జాతకం కలవటం వల్ల మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయి మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. వీరి జీవితంలో అనుకున్నటువంటి గోచార ఫలితాలు వస్తాయి. ఒక వ్యక్తి కారణం వల్ల మాత్రం మీరు ధనవంతులుగా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి వల్ల మీరు తప్పకుండా అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎదుగుదల అనేది ఖచ్చితంగా ప్రారంభం అవుతుంది. ఎదిగేటటువంటి వ్యక్తులు ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ విధమైనటువంటి గోచారం అయితే నడుస్తూ ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే ఇక ఈ dhanassu రాశి వారికి గోచారం అనుకూలంగానే ఉండటం వల్ల బాగుంటుంది. కొంతమందికి మాత్రం కొంత గోచారం అనేది అనుకూలంగా లేకపోవటం వల్ల కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నప్పటికీ వీరికి అన్ని విధాలుగా కూడా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అంటే కొంతమందికి మధ్యస్థంగా ఉండవచ్చు, మరికొంతమందికి మాత్రం చాలా బాగుండవచ్చు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంతమందికి అద్భుతంగా ఉంటుంది, కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక అంటే బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి ఎలాంటి అంటే సిచ్యువేషన్స్ ఎదురైనా సరే ఎదుర్కొనేటటువంటి గట్స్ ఉంటాయి, అవి మంచైనా చెడైనా దానివల్ల వీరు ముందడుగు వేస్తూ ఉంటారు. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది మార్చి రెండవ తారీఖు ఆదివారం రోజున అని, ఏ వ్యక్తి వల్ల ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.